ప్రియ దేవుని బిడ్డలారా, మన వాక్య భాగం యోహాను సువార్త 5వ అధ్యాయం 1 నుండి 29వ వచనం వరకు సావధానంగా వినండి. అటు తరువాత యూదుల పండుగ ఒకటి వచ్చింది గనుక యేసు యెరూషలేముకు వెళ్ళాడు. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హీబ్రూ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి ఆ నీళ్లు కదలించడము కలదు. నీరు కదిలించబడిన పిమ్మట మొదట ఎవడు దిగుతాడో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడతాడు. గనుక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధిగల ఒక మనుష్యుడున్నాడు. యేసు వాడు పడి ఉండడము చూచి, వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుతున్నావా అని వాణ్ణి అడిగాడు. ఆ రోగి ఆయనకు ఉత్తరమిస్తూ అన్నాడు, అయ్యా, నీళ్లు కదలించబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించడానికి నాకు ఎవ్వడూ లేడు. గనుక నేను వచ్చేటంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగుతాడు. యేసు వానితో అన్నాడు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువు. వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచాడు. ఇది యేసు ప్రభువు చేసిన మూడో అద్భుతం. బేతెస్ద కోనేటి వద్ద బలహీనుడైన రోగి 38 సంవత్సరాలుగా మంచం పట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు సేవ ఈ అద్భుతంతో కొత్త మలుపు తిరిగింది. పరిసయ్యులు వేటకుక్కల్లాగా యేసు వెంటపడ్డారు. ఆయనను సిలువ వేసేదాకా ఆయన్ను వారు వదల్లేదు. యోహాను సువార్త 5వ అధ్యాయం 16 నుండి 18వ వచనం వరకు. ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించారు. అయితే యేసు వారికి ఉత్తరమిస్తూ అన్నాడు, నా తండ్రి ఇదివరకు పనిచేస్తున్నాడు, నేను చేస్తున్నాను. ఆయన విశ్రాంతి దినాచారాన్ని మీరటమే కాకుండా దేవుడు తన స్వంత తండ్రి అని చెప్పి తనను దేవునితో సమానునిగా చేసుకున్నాడు. గనుక ఇందునిమిత్తము యూదులు ఆయనను చంపాలని మరి ఎక్కువగా ప్రయత్నం చేశారు. సబ్బాతు దినాచారాన్ని గురించి వారు యేసుతో ఘర్షణ పడుతున్నారు. సబ్బాతునాడు ఆయన పనిచేసినందుకు ఆయన మీద నేరం మోపారు. మార్కు సువార్త 2వ అధ్యాయం 27వ వచనంలో యేసు అన్నాడు, విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమించబడింది గాని మనుష్యులు విశ్రాంతి దినము కోసం నియమించబడలేదు.
ఆయన ఈ మాట అన్నందుకు వారు యేసు మీద పగబట్టారు. సబ్బాతు దినాన ఆయన అద్భుతం చేసినందుకు ఆయనను హత్య చేయడానికి పూనుకున్నారు. ఈయన తనను తాను దేవునితో సమానం చేసుకొని మాట్లాడుతున్నాడు. ఈయన అంతు చూస్తాం అంటున్నారు మతాధికారులు. ఈయన దేవుడా? అవును, దేవునితో సమానంగా ఉండడం అనే ఆధిక్యం ఆయనకుంది. అది ఎవరో ఇస్తే వచ్చింది కాదు, తీసేస్తే పోయేది కాదు. దేవుడెంతో ఆయన అంతే. తనను తాను దేవునితో సమానం చేసుకోవాల్సిన పని లేదు. ఆయన దేవునితో ఎల్లప్పుడూ సమానుడే. అది యూదుల పండుగ రోజు. అది ఏ పండుగ? అది పస్కా పండుగ. యూదులకు 3 ముఖ్యమైన పండుగలున్నాయి. ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 16వ వచనం, ఏటికి 3 సారులు అనగా పొంగని రొట్టెల పండుగలో, వారముల పండుగలో, పర్ణశాలల పండగలో నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకునే స్థలంలో మీ మగవారందరూ ఆయన సన్నిధిలో కనపడాలి. యోహాను సువార్త 2వ అధ్యాయంలో పస్కా పండుగ, 7వ అధ్యాయంలో పర్ణశాలల పండుగ పేర్కొనబడ్డాయి. ఇప్పుడు 5వ అధ్యాయంలో ఈ పండగ పెంతెకోస్తు పండుగ అయి ఉంటుంది. ఆ పండుగ ఏదో ఎందుకు రాయలేదు అంటే ఈ సందర్భంలో పండగ సంగతి అంత ముఖ్యం కాదు. అది గొర్రెల ద్వారం, అది సంత బజారు కాదు. ఆ కోనేటి పేరు బేతెస్దా, అనగా ఆలివు పండ్ల గృహం లేదా కృపాగృహం అని కూడా అర్థం చెప్పవచ్చు. ఆ కోనేటికి 5 మంటపాలు. ఆ మంటపాల నిండా రోగులు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడికి వచ్చి పడి ఉన్న వారంతా రోగులు, బలహీనులు. అఖిల ప్రపంచ రోగుల మహాసభలాగా ఉంది 5 మంటపాల రద్దీ. 4వ వచనంలో అంతమంది జనం అక్కడికి ఎందుకు వచ్చారో కారణం చెప్పబడింది. ప్రజలలో ఒక నమ్మకం ఉంది, ఆయా సమయాలకు దేవదూత వచ్చి నీళ్లు కదిలిస్తాడట. అనేకులకు రోగం మనసులో ఉంటుంది. అజ్ఞానం, మూఢనమ్మకాలు కూడా వారి మానసిక ఆందోళనకు కారణమై ఉండవచ్చు. ఏది ఏమైనా స్వస్థపరిచేవాడు ప్రభువు. దేవదూత నీళ్లు కదిలించటం కాదు, దేవుడు నీ హృదయాన్ని కదిలించాలి. అంతవరకు నీ మనసుకు ఆత్మకు స్వస్థత రాదు, ఆరోగ్యం కలగదు. ఇది నిజం.
ఆయా సమయాలకు ఒక దేవదూత వచ్చి కోనేటి నీళ్లు కదిలిస్తాడట. ఆ సమయంలో మొదట ఆ నీళ్లలోకి దిగిన రోగికి స్వస్థత కలుగుతుంది. మానసికమైన స్థితిని బట్టి కొందరికి అలాంటి స్వస్థతలు కలిగాయి, కలుగుతున్నాయి. ఏది ఏమైనా శాశ్వతమైన స్వస్థత చేకూర్చేవాడు యేసు ప్రభువే అని నిరూపించడానికి ఈ సన్నివేశం మన కోసం ఇక్కడ రాయబడింది. దేవదూత, కోనేరు, నీళ్ల కదలింపు ఆయా సమయాలు కాదు, సర్వకాల సర్వావస్థల్లో అన్ని రకాల ప్రజలకు శాశ్వతమైన స్వస్థత, రక్షణ ప్రసాదించేవాడు యేసుక్రీస్తు. అక్కడ 38 సంవత్సరాల రోగి ఒకడున్నాడు. అతడు ఆ మంటపంలో ఎంతకాలమున్నాడో తెలీదుగాని అతడు చాలా బలహీనుడు. అతనికి ఊచకాళ్లు, ఊచ చేతులు, కదలలేడు, మెదలలేడు. అతని వయస్సు ఎంతో తెలీదు కాని అతని రోగం వయస్సు 38 సంవత్సరాలు. అతని దీర్ఘకాలిక రోగానికి కారణం అతని గత జీవితంలో అతడు చేసిన పాపాలే. 14వ వచనంలో ప్రభువు ఈ సంగతి స్పష్టం చేశాడు. యేసు దేవాలయంలో అతణ్ణి చూచి అన్నాడు, ఇదిగో నువ్వు స్వస్థత నొందావు, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉండాలంటే ఇక మీదట పాపము చేయకు. దేవదూత నీళ్లు కదిలించినప్పుడు మొదట తానే దిగాలని ఆశ ఉంది కాని అతని ఆశ అడియాస అయింది. అతనికంటే ముందు దిగడానికి పోటీ పడేవారు ఎందరో కనిపెట్టుకొని ఉన్నారు. వారికందరికీ స్వస్థత ఒకేసారి కలగదు. వారినందరినీ తోసుకుంటూ వెళ్ళగలిగే బలం అతడికి లేదు. అతడు అలా చూస్తూ ఉండగా ఎవడో ముందు దిగినవాడు స్వస్థత పొందిపోతూ ఉంటే ఇది చూచి ఈ రోగి ఎంత కుంగిపోయేవాడో. శరీర రోగాలు, మానసిక ఆధ్యాత్మిక రోగాలు శాశ్వతంగా స్వస్థపరిచే యేసే అక్కడున్నాడు. స్వస్థపరిచే యేసు దగ్గరికి అతడు వెళ్లడం కాదు, యేసే అతని దగ్గరికి వచ్చాడు. ప్రభువు అతణ్ణి అడిగిన ప్రశ్న, నీవు బాగుపడగోరుతున్నావా? రోగి అన్నప్పుడు అతనికి బాగుపడాలని ఉండదా? అతనిలో ఆశాభావం కలిగించడానికి ప్రభు ఆ ప్రశ్న అడిగాడు. అతని జీవితం నిరాశా నిస్పృహలతో నిండిపోయి ఉంది. యేసు అడిగిన ప్రశ్న అతనిలో నిరీక్షణను ప్రకల్పన చేసింది.
ఆశాభావాన్ని రేకెత్తించింది. అంతేకాదు, అతని దృష్టిని కోనేటి నుండి మరల్చాలి. అతని మనస్సు దేవదూత నుండి మరలాలి. అతడు యేసు వైపు చూడాలి. యేసునందు దృష్టిని కేంద్రీకరించాలి. అతని రోగిష్టి జీవితంలో ఇన్నాళ్లు అతణ్ణి ఆప్యాయంగా పలకరించడానికి, పరామర్శించడానికి ఎవ్వరూ లేరు. కోనేటి ధ్యానం, దేవదూత ధ్యానం, అతని మనస్సు ఈ విధంగా జడమైపోయింది. ఇదిగో నిన్నే, నిజంగా బాగుపడాలనే ఆశ నీకుందా? ఇది ప్రభువు అతణ్ణి అడిగిన ప్రశ్న. ఇదేం ప్రశ్న? అవునయ్యా, నాకు బాగుపడాలనే ఉంది, కాని ఏమి లాభం? నన్ను అందులో సరైన వేళలో దించేవాడెవడూ నాకు లేడు. నా అసలు సమస్య ఇది. కోనేటి ధ్యానమా, జపమా, దేవదూత వచ్చి సాయం చేసే రోజు కోసం ఎదురు చూడడమా? నీకు ఏది ముఖ్యం? ఏదో జరుగుతుంది అంటూ ఉదాసీనంగా ఈ విధంగా బలహీనుడిలాగా పడి ఉంటే అతనికి ఏ ప్రయోజనమూ కలగదు. ఊరికే కనిపెట్టినందువల్ల ఏ లాభమూ ఉండదు. నిర్లిప్తత, నిస్తబ్దత ప్రభువుకు ఇష్టముండదు. ఏ తీర్మానము చేయకుండా ఉండిపోవడం ప్రమాదానికి దారితీస్తుంది. చాలామంది విశ్వాసుల జీవితాలను ఆకర్షించే వ్యాసంగాలున్నాయి. ఈ రోగి కోనేటినే చూచినట్లు విశ్వాసులు కొందరు తమ వృత్తి వ్యాపారాల వైపు చూస్తున్నారు. వాటిని వీటిని చూడడం చేత ప్రభువును చూడలేకపోతున్నారు. ఎవడో కోనేటిలో దిగి స్వస్థపరుస్తాడు అని ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఎవడో ఒక్కడు స్వస్థపడుతున్నాడు. అతడు వెళుతూ నేను స్వస్థపడ్డాను అని సాక్ష్యమిస్తే దానికి జేజేలు చెప్తున్నారు. యేసు వైపుకు రండి, ఆయనను చూడండి. మొదటి తెస్సలోని పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. మీరు విగ్రహాలను విడిచిపెట్టి జీవము గలవాడు సత్యవంతుడు అయిన దేవునికి దాసులవడానికి దేవుడు మృతులలో నుండి లేపిన యేసు, అనగా రాబోయే ఉగ్రత నుండి మనలను తప్పించే యేసు పరలోకము నుండి వస్తాడని ఎదురు చూడడానికి మీరు దేవుని వైపునకు తిరిగారు. అన్నిటినీ వదలాలి, విడిచిపెట్టాలి, యేసు వైపునకు తిరగాలి, ఆయన వైపే చూడాలి. 38 సంవత్సరాలు రోగానుభవం ఇతనికి ఉంది. ఈ వ్యక్తి తన దృష్టిని పూర్తిగా యేసునందు కేంద్రీకరించాడు. బీదవాడు, నిస్సహాయుడు, ఇల్లు వాకిలి లేనివాడు, తినటానికి తిండి కట్టుకోవడానికి బట్ట లేనివాడు ఈ దీనుడు ప్రభువు అడిగిన ప్రశ్నకు ఏమి జవాబు చెప్తున్నాడు?
బాగుపడగోరుతున్నావా అని నన్ను అడుగుతున్నావా? నాకు బాగుపడాలనే ఉంది, గాని నన్ను కోనేటిలో దించేవాడెవడూ లేడు. నీవు నన్ను అందులో దించుతావా? యేసు అతణ్ణి కోనేటిలో దించడానికి రాలేదు, అందులో నుండి అతణ్ణి బయటికి లాగడానికి వచ్చాడు. అతని విశ్వాస దృష్టి యేసునందు ఎప్పుడు కేంద్రీకృతమవుతుందో అప్పుడే ఆ క్షణమే అద్భుతం జరుగుతుంది. ప్రభువు అన్నాడు, నీవు లే, నీ పరుపెత్తుకొని నడువు. బెతెస్ద కోనేటి మంటపంలో అతని మంచం ఖాళీ అయింది. పరుపెత్తుకొని అతడు వచ్చెయ్యాలి. మళ్లీ అతడు అక్కడికి రాడు. అతని రోగం తిరగబెట్టదు. ఇది కోనేటి నీటి స్వస్థత కాదు, దేవదూత స్వస్థత కాదు, ఆయా సమయాలకు జరిగే సామూహిక స్వస్థత కాదు. ఇది యేసు స్వస్థత, వ్యక్తిగత స్వస్థత. ఇది శాశ్వత స్వస్థత. యోహాను సువార్త 5వ అధ్యాయం 10వ వచనం నుండి. ఆ దినము విశ్రాంతి దినము గనుక యూదులు, ఇది విశ్రాంతి దినము గదా, నీవు పరుపెత్తుకొనదగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పారు. అందుకు వాడన్నాడు, నన్ను స్వస్థపరచిన వాడు నీ పరుపెత్తుకొని నడువమని నాతో చెప్పాడు. వారన్నారు, నీ పరుపెత్తుకొని నడువమని నీకు చెప్పిన వాడెవడు? ఆయన ఎవడో స్వస్థత పొందిన వానికి తెలియలేదు. ఆ చోట గుంపు కూడి ఉన్నందున యేసు తప్పించుకొని పోయాడు. అటు తరువాత యేసు దేవాలయములో అతణ్ణి చూచి అన్నాడు, ఇదిగో నీవు బాగయ్యావు, మరెక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చెయ్యకు. వాడు వెళ్ళి తనను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియచెప్పాడు. ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించారు. అయితే యేసు వారికి ఉత్తరమిస్తూ అన్నాడు, నా తండ్రి ఇదివరకు పనిచేస్తున్నాడు, నేను చేస్తున్నాను. ఆయన విశ్రాంతి దినాచారమును మీరటం మాత్రమే కాక దేవుడుగా తనను తాను హెచ్చించుకుంటున్నాడు. దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తనను దేవునితో సమానుణ్ణిగా చేసుకున్నాడు. గనుక ఇందు నిమిత్తము యూదులు ఆయనను చంపాలని మరి ఎక్కువగా ప్రయత్నం చేశారు. సబ్బాతునాడు తన పరుపెత్తుకొని నడవడం అది వారి దృష్టిలో గొప్ప నేరం. అయితే వాడు నిజంగా పూర్తిగా స్వస్థత పొందాడు అనడానికి అది ప్రబలమైన రుజువు. మతనాయకుల దాష్టీకం ఎంత హాస్యాస్పదమో గమనించండి.
తన్ను స్వస్థపరిచినవాడు యేసు అని అతనికి తెలియదు. యేసు ఆ జనసమూహం మధ్య నుండి తప్పించుకొని వెళ్ళిపోయాడు. భౌతికంగా అతణ్ణి స్వస్థపరిచాడు. బెతెస్ద కోనేటి వద్ద అతనికి శారీరక స్వస్థత లభించింది. దేవాలయంలో అతణ్ణి కలుసుకొని ప్రభువు అతని ఆత్మకు స్వస్థత అనుగ్రహించాడు. పాపం అతని రోగానికి మూల కారణం. దేవాలయంలో ఆయన యేసు అని ఎరిగినవాడై తన పాపములను మోసుకుని పోయే యేసునందు విశ్వాసముంచి ఆత్మరక్షణ పొంది ఆ వ్యక్తి ధన్యుడయ్యాడు. బలహీనుడైన రోగి సర్వశక్తిమంతుడైన యేసును కలుసుకున్నాడు. అతడొక్కడే స్వస్థత పొందాడు. ఇంకా ఆ మంటపాలలో అనేక రకాల రోగులు అసంఖ్యాకులుగా పడి ఉన్నారు. వారంతా కోనేటి ధ్యానంలో పడిగాపులు పడి ఉన్నారు. వారు యేసువైపు చూస్తే రక్షించబడతారు, స్వస్థపడతారు. ఆ మంటపాలలో జనం ఏదో జరగాలని, జరుగుతుందని చూస్తున్నారు. ఏమీ జరగదు. వారు యేసు వైపు చూచే వరకు అంతే. యూద మతనాయకులు యేసును చంపాలని పొంచి ఉన్నారు. 19వ వచనం నుండి యేసు వారికి ప్రత్యుత్తరమిస్తూ అన్నాడు, తండ్రి ఏది చేయడము కుమారుడు చూస్తాడో అదే కాని తనంతట తాను ఏదీ చెయ్యనేరడు. ఆయన వేటిని చేస్తాడో వాటినే కుమారుడు అలాగే చేస్తాడు. ఆ వ్యక్తి పాపంలో పడి నాశనమవుతుంటే తండ్రి కుమారులు విశ్రాంతి దినాన విశ్రాంతి తీసుకుంటారా? ఏ యజమాని అయినా తన ఎద్దు గుంటలో పడి చస్తుంటే విశ్రాంతి దినమని దాన్ని అలానే వదిలిపెడతాడా? యేసు అంటున్నాడు, నేను దేవుణ్ణి, దేవుడు ఏమి చేస్తాడో ఆయన కుమారుడు అదే చేస్తాడు. తండ్రి కుమారుడు ఒక్కటే. తండ్రికి భిన్నంగా కుమారుడు ఏమీ చెయ్యడు. యేసు తండ్రిలాగే పాపాలు క్షమించగలడు. తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తూ తాను చేసేవాటినెల్లా ఆయనకు అగపరుస్తున్నాడు. మీరు ఆశ్చర్యపడేటట్లు వీటికంటే గొప్ప కార్యములు ఆయన అగపరుస్తాడు. తండ్రి మృతులను ఏలాగు లేపి బ్రతికిస్తాడో అలాగే కుమారుడు తనకిష్టము వచ్చిన వారిని బ్రతికిస్తాడు. తండ్రి ఎవరికీ తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుణ్ణి ఘనపరచాలని తీర్పు తీర్చడానికి సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుణ్ణి ఘనపరచనివాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు.
నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసముంచేవాడు నిత్యజీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. మృతులు దేవుని కుమారుని శబ్దము వినే ఘడియ వస్తున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది. దానిని వినేవారు జీవిస్తారు. తండ్రి ఏలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండడానికి కుమారునికి అధికారం అనుగ్రహించాడు. ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చడానికి తండ్రి అధికారం అనుగ్రహించాడు. దీనికి ఆశ్చర్యపడకండి. ఒక కాలము వస్తున్నది. ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి బయటికి వస్తారు. యేసు జీవప్రదాత. యేసు నామమున అపొస్తలులు స్వస్థపరిచారు, అద్భుతాలు చేశారు. యేసు తీర్పరి, న్యాయాధిపతి. అందరూ రేపు ఆయన ఎదుట తీర్పు కోసం నిలవాల్సి ఉంది. క్రీస్తు నెరుగని వారికి ధవళ సింహాసనం, విశ్వాసులకు న్యాయపీఠం. ఈ రెండు సింహాసనాల మీద కూచుండి తీర్పు తీర్చేవాడు యేసే. 2 కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనం. మనం న్యాయపీఠమెదుట లెక్క అప్పగించాలి. ప్రకటన 20వ అధ్యాయం 11వ వచనంలో అవిశ్వాసులకు ధవళ సింహాసనపు తీర్పు. రెండోసారి ఆయన రక్షించటానికి కాదు, రక్షించబడని వారిని శిక్షించడానికే వస్తాడు. క్రీస్తును నమ్మినవారు నిత్యజీవం పొందుతారు. అనగా మరణము నుండి నిత్యజీవములోనికి దాటుతారు. గమనించండి, యేసే దేవుడు. ఆయన మృతులను బ్రతికిస్తాడు. ఆయన తీర్పు తీరుస్తాడు. మృతులు యేసు శబ్దము విని లేస్తారు. ఆ ఘడియ వచ్చేస్తోంది. ఇప్పుడు యేసు మనకు ఆధ్యాత్మిక జీవమిస్తాడు. రేపు మన శరీరాలను కూడా బతికిస్తాడు. ఇప్పుడు ఆత్మ పునరుత్థానం, రేపు శరీర పునరుత్థానం. నాయందు విశ్వాసముంచినవాడు చనిపోయినా బ్రతుకుతాడు. అతని ఆత్మలో జరిగే పునరుత్థానమిది. ఇలా బ్రతికి యేసునందలి విశ్వాసంతో జీవించేవానికి రేపు శరీర పునరుత్థానముంది. అది శాశ్వత జీవం. యేసునందు జీవమున్నది. యేసే జీవమిస్తాడు. తీర్పు అధికారం ఆయనకే ఉంది.
మొదటిసారి వచ్చినప్పుడు ఆయన రక్షకుడు, రెండోసారి ఆయన న్యాయాధిపతిగా వస్తాడు. మనకు రెండు పునరుత్థానాలున్నాయి. మొదటి పునరుత్థానం రక్షించబడిన వారికి మాత్రమే. అదే సంఘం ఎత్తబడే సంఘటన. సంఘం ఎత్తబడిన తరువాత మహాశ్రమల కాలంలో అనేక మంది విశ్వాసులు హతసాక్షులవుతారు. మహాశ్రమల కాలం ముగింపులో లేపబడతారు, ఎత్తబడతారు. అది కూడా మొదటి పునరుత్థానమే. అందులోనే పాత నిబంధన భక్తుల పునరుత్థానం ఇమిడి ఉంది. అనగా మొదటి పునరుత్థానం రెండు భాగాలు: సంఘం ఎత్తబడడం, మహాశ్రమల ముగింపులో హతసాక్షులు లేపబడడం. ఇది మొదటి పునరుత్థానంలో రెండో భాగం. ఇక రెండో పునరుత్థానం అవిశ్వాసుల క్రియల తీర్పు, విశ్వాసులకు బహుమానాల తీర్పు. అవిశ్వాసులకు తీర్పు పునరుత్థానం అనగా ధవళ సింహాసనపు తీర్పు. ఈ రెండో పునరుత్థానం భయంకరం. యేసును నమ్మకపోవడం దానికి శిక్ష, అవిశ్వాసిగా చేసిన ప్రతి పాపానికి క్రియలన్నిటికీ శిక్ష. ఈ రెండు విధాల తీర్పులు తప్పవు. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.